ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. మీరు కోరుకున్న వ్యక్తి మీకు దూరం అయిపోయారా? ఎంతగానో ప్రేమించిన వ్యక్తి మీ మిమ్మల్ని కాదని వేరే వాళ్ళతోటి వెళ్ళిపోయిందా? అయితే ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. అలాగే మీకు వశీకరణంలోని భాగాల గురించి చెప్పబోతున్నానండి. మామూలుగా అయితే మనకు వశీకరణం అనేది మూడు రోజులు అనేది చేయడం జరుగుతుందండి. మరియు మనకు చాముండి వశీకరణం, అఘోరి వశీకరణం మరియు బలి వశీకరణం, ఇలా మనకు మూడు నుంచి నాలుగు రకాలుగా వశీకరణం అనేది ఉందనండి. దాంట్లో మీకు మామూలుగా అయితే మనకు సులభంగా మామూలు వశీకరణం ద్వారా మనకు కావాలండి. అది జరగకపోతే మాత్రం తరువాయి కార్యక్రమం అనేది కొంచెం కఠినంగా చేయడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ అఘోరి వశీకరణం అనేది అతి కఠి కఠినంగా ఉన్న వ్యక్తిలో కూడా ఈ వశీకరణం ద్వారా మనం మన చెప్పు చేతులు అనేది పెట్టుకోవచ్చండి. భార్యాభర్తల మధ్య సమస్యలున్న, ప్రేమికుల మధ్య సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ మీ చెప్పు చేతుల్లో పెట్టుకునే విధంగా చేయడం అయితే జరుగుతుందండి.